పడుతున్నానండి. చాలా ఫైన్గా ఫస్ట్ వీటిని మనం మిక్సీ పడతాము, తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా కొబ్బరికాయ పచ్చడి తయారయ్యే విధంగా మనం చేసుకుంటామన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, నేను ఇక్కడ మిక్సీ పట్టేశానండి. ఎంతో చక్కగా చూడండి, ఎంత చక్కగా కొబ్బరికాయ పచ్చడి మనకు తయారయ్యిందో. అలాగే పైన కొంచెం పోపు కూడా నేను పెట్టుకున్నాను కదా పక్కన, అదంతా కూడా దీని మీద వేశాను. మనం ఎప్పుడైనా సరే కొబ్బరికాయ పచ్చడి తినే ముందు మనం ఈ పోపుని చక్కగా మిక్స్ చేసుకుంటే అప్పుడు క్రిస్పీగా ఆ పోపు బాగుంటుందండి. సో ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. Keep on watching Lavanya's Lifestyle. Bye friends.